Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే సండే కదా, నవరాత్రులు కదా. సో ఈరోజు అయితే మేమైతే పెద్దమ్మ గుడికి పోదామని అయితే మేము అందరం అయితే రెడీ అయిపోయినాం. సో ఇప్పుడైతే మేమైతే పెద్దమ్మ గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు వచ్చేసి ఫోర్త్ డే కదా. ఫోర్త్ డే అంటే ఈరోజు లలితామాత అవతారం అనేసి అయితే చూసిన నేను.
లలిత మాత.
సో ఈరోజు అయితే ఇంట్లో అందరం పూజ చేసేసుకున్నాం, మా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇప్పుడైతే మేమైతే పెద్దమ్మ గుడికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్, మేము పిల్లలందరూ.
సో ఫ్రెండ్స్ అందరం వెళ్తున్నాం.
సో
సో అందరు ఇంకా అంతే ఫ్రెండ్స్, పెద్దమ్మ గుడికి వెళ్ళేసి రూపాయి
పదండి ఇక. మళ్ళీ కామెంట్లు వస్తాయి ఫ్రెండ్స్. ఆగుని ఫ్రెండ్స్, ఏంది అక్కలు మళ్ళీ ఇద్దరే ఉన్నారు, ఇంకిద్దరు అక్కలు ఏరి అంటారు. ఇద్దరు అక్కలు అయితే ఒక అక్కనైతే ఫుల్ బిజీ కుట్టడంలో, ఇంకొక అక్కనైతే పూజలో ఫుల్ బిజీ.
ఫుల్ బిజీ కుట్టడంలో. ఇంకో అక్క అయితే ఫాస్టింగ్ ఫాస్టింగ్ ఉంది కదా, నైన్ డేస్ ఫాస్టింగ్ ఆమె ఆమెకైతే ఓపిక లేదట.
ఆమె ఓపిక లేదంట, అందుకే అక్క అయితే రాలేదు.
ఇద్దరే ఖాళీగా ఉన్నారనమాట.
మేమిద్దరమే ఖాళీగా ఉన్నాం ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఒక ఫోటో ఒక ఫోటో రిటర్న్. ముందుకిట గ్రీనా? ఇది గ్రీన్ కాదు, ఇది
గ్రీనే అది, గ్రీన్ గ్రీన్
రామా రామా రామా
గ్రీనా? ప్యారెట్ గ్రీనా?
రామా గ్రీన్.
గ్రీన్.
రామా గ్రీనా? ప్యారెట్ గ్రీన్ ఏది?
డాడీ గ్రీనా?
ఆటోకి ఒక స్టిక్కర్ ఉందా? అది ప్యారెట్ గ్రీన్.
ఇంకా ముంగటెక్కిరు మన నేనే కూర్చోాలమ్మా చోటా లేడీస్.
మేము లేస్తాం, జరుగు జరుగు, మేము ఇన్నే కూర్చుంటాం.
ఈ పెద్దమ్మ గుడి ప్లానింగ్ అంతా మమ్మల్దే, నువ్వే.
కానీ అలిగింది మాత్రం అమ్ములే రానని.
నాకేమో రెండు రోజుల నుంచి పోదాం పోదాం అని అన్నది, పొద్దున ఇంట్లో అలిగి కూర్చుందట.
ఫ్రెండ్స్ ఉప్మా కోసం అలిగింది ఫ్రెండ్స్ ఈరోజు అమ్మలో.
ఉప్మా కోసం అలిగిన అమ్ములు తిన్నావా? లాస్ట్ ఉప్మా లేదు ఎంత
ఫాస్టింగ్ తోటి వస్తుంది పెద్దమ్మ గుడికి అమ్ములు.
ఫాస్టింగ్. ఏ ముందు కనుకోరా, ముందు కనుకో మమ్మీ.
సీటు ముందు కట్టాలి. ముందు
ఈడొకటి ఉంటుంది చూడండి, వచ్చింది టెంపుల్. చెప్పులు వేసుకోలే
దిగు చెప్పులు చెప్పులు మీరు వేసుకురాలి నువ్వు.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడే గుడికి వచ్చినాం ఫ్రెండ్స్.
ఏయ్ పెద్ద గంట పెద్ద గంట అన్న రూపాయల గంట కొట్టే నీకు లేదు. ఇటు అటు అవో అటు నుంచి అటు ఉంది దారి.
అదే అత్తే
జాను రూపాయి చిక్క తెచ్చినావా?
తేలే, నాకు ఈ నిలబెడతా.
పైసా మమ్మీది ఏలే, మమ్మీని అడుగు. రూపాయి చిక్క తెచ్చినావా? ఆమె ఆమె నిలబెడ
వన్ రూపాయలు వన్ రూపాయి ఇవ్వాలంటే నాకు వన్
వన్ రూపాయి
ఎట్టి ఆమె నిలబెడతా అంట.
రూపాయి నిలబెడతా. నాకు కూడా
గాయత్రి
నేను ఎంత
<laughs> అక్క నాకు ఏ పీసో
ఒక్క రూపాయి కాదురా నిలబెట్ట నీకే.
దర్శనం చేసుకుని వచ్చాక నిలబెడదాం.
దర్శనం చేసుకొద్దామా? దర్శనం కానీ ఏమైనా నువ్వు నిలబెడతలే కాడ.
నువ్వు నిలబెడుతున్నావా?
నేను నిలబెట్టాలి.
చూడు ఫ్రెండ్స్, మా జానకి ప్లేస్ దొరకలేదు. తమ్మంపే నిలబెట్టు మా మంచి నిలబెట్టి. ఏం కాదు, ఏ నిలబెడితే గుడే కదా అంతా. నువ్వు వన్ రూపీ తీసుకున్నావా? నువ్వు టూ రూపీస్ తీసుకోవాలా నీకు నేను? అమ్ములు ఏమైంది, నిలబడతలే? కొంచెం ఇట్లా గీకినట్టు అనాలి లైట్గా. ఇట్లా గీకినట్టు అంటే మా స్వీట్ నిలబడ్డది. రూపాయి చిక్కర ఉండా రెండు రూపాయలు.
రెండు రూపాయలు.
నైట్ వచ్చేసి ఇక నువ్వు ఇటు వచ్చారు. స్వీట్ టెన్త్ క్లాస్ మంచి ఫాస్ట్గా మొక్కున్నట్టుంది. స్టేట్ ర్యాంకా?
అదే చెప్పదు, అదే చెప్పదు.
స్వీట్ నిలబడ్డది, మీది ఇంకా కాలేదు. గాయత్రి నీది కాదు, మన ప్రయత్నించాలి అని.
అసలేను.
ఏమైనా అని ఏమంటుంది?
అదో
ఏ అట్లా నిలబడ్డది, కొంచెం ఇటు జరుగు అంద అని కొంచెం జరుగు నువ్వు. నువ్వు ఇక్కడ నిలబెట్టు. ఇక నువ్వు ఇట్రా, ఇక జానే ట్రై చేస్తుంది, ఇటుకురా. ఇక ఇక్కడ ట్రై చేస్తుంది. ఏమైంది, నిలబడ్డదా? ఏ మా balamani నిలబడ్డది. ఏది అది అదేనా? మా balamani ఇప్పుడు వచ్చి నిలబడుతుందా? నిలబడ్డది. ఏం కోరుకున్నావే అట్లా చెప్పొద్దా?
అంటే నిలబడు.
నేను నిలబడలేదు ఇంకా. బాలంటిది అయిపోయింది, స్వీట్ అక్కడ అయిపోయింది.
అయితలేదు నా అయితలేదు.
నేను కూడా నిలబడి పెడుతున్నా, ఇది నాదే.
అయ్యో పడేసింది, ఎవరిదో పడేసింది.
ట్రై చేద్దాం.
నయ్యారా
నయారా? అయ్యో పెడతా
ఆడొస్తలేదు, ఆడొస్తలేదు.
ఈడ పెట్టు మళ్ళా. నిలబడ్డదా? ఏది? అదే కరుణాకరణ ఏం కోరుకున్నావు?
ఏం కోరుకున్నా?
ఏం కోరుకోరా? అయ్యో మీ డాడీ నిలబడ్డది. అమ్ములు మీ డాడీ నిలబడ్డా అని మా balamani మళ్ళీ ఇంకొకసారి నిలబడ్డది. అయ్యో ఏది నీది?
ఇది.
అంతగట్టి ఏం కోరుకున్నావు? పెట్టా నిలబడుతుంది నీకు. చెప్పు, నీలో సగభాగం కదా నేను.
నువ్వు నిలబెట్టే, నువ్వు నిలబెట్టు.
నా నిలబడకనే సపడా కూర్చున్నా.
నువ్వు నువ్వు అనుకున్నది మంచిగా మంచి అమ్మవారికి దండం పెట్టుకొని నిలబెట్టి నిలబడుతుంది చూడు.
ఫ్రెండ్స్ అది నాదే చూడు, ఇది నేను నిలబెట్టిన. నిజంగా అమ్మవారి దండం పెట్టుకోని నిలబడ్డది. నిలబడ్డా?
ఇట్లా మొక్కుకున్నా
అమ్మవారి ముక్కోవాలి, నువ్వు ఏం కోరుకున్నావు కోరుకొని మొక్కుకొని దండం పెట్టుకొని పెట్టాలి, నిలబడుతుంది.
వీళ్ళనంటే అటు పంపించరా, వీళ్ళనంటే అటు పంపించన్నా.
నా అయితే నిలబడ్డది, మా balamani నిలబడ్డది, నా ఇది నిలబడ్డది.
దాయ్ అంజలి పో.
నేను నిలబడ్డదా?
నిలబడ్డది.
నిలబడ్డదట.
అన్నది నిలబడ్డది, అన్నిట్లో పెట్టే నిలబడ్డది.
ఇట్లా పెట్టంగా నిలబడ్డది. ఏం కోరుకున్నా ఏం కోరుకోలే, అందుకే
నాది పోయినసారి కోరుకున్నా నెరవేరింది. మళ్ళీ ఇప్పుడు నిలిచిపెట్టిన ఇక చూడాలి మళ్ళీ నెక్స్ట్ వరకు.
నేను ఇప్పుడు ఇప్పుడు నేను టూ టైమ్స్ నిలబెట్టిన, టూ టైమ్స్ నిలబడ్డది.
నిలబడ్డ నిలబడ్డది.
నిలబడ్డది.
ఏం కోరుకున్నావు?
ఏం కొడుకోవాలి, ఏం కొనుక్కోవాలి,
మంచి చదువుకోవాలని కోరుకున్నావా?
ఏం కొనుక్కోవాలి?
ఆమెది చోటా బేబీ అక్కడనే పోయింది మా గాయత్రి జానవి.
లోపలే ఉంది.
అలా డాడీ చూపియవా నాకు?
ఎవరికి దండం పెట్టుకో. ఏం పేరు మమ్మీ నీ పేరు?
యాక్చువల్గా నాది
కైవల్య.
హైవల్య. ఏ క్లాసు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాసా?
మాది స్విచ్ ఆఫ్ అయింది యాక్చువల్గా, వేరే ఆల్టర్నేట్ నెంబర్తో చేస్తున్నాను నేను.
ఓకే. ఆహా, ఇటే ఛార్జింగ్ పెడతా ఒక ఐదు నిమిషాలు.
కొద్దిగా
వీటి ఛార్జింగ్ పెట్టుకో మమ్మీ. ఇది మేము పెద్దమ్మ గుడికి బయలుదేరుతున్నాం.
మా ఓ ఫ్యాన్ ఎప్పుడు వీడియోస్ చూస్తుంటుంది.
ఓకే, ఇగో వీళ్ళే తెలుసుగా వీళ్ళు.
అది అక్క వాళ్ళే కదా.
దా మమ్మీ ఇట్రా, హాయ్ చెప్పు. ఏ క్లాస్ నువ్వు? ఫిఫ్త్ క్లాసా?
ఫిఫ్త్ ఫిఫ్త్ చదువుతున్నాను.
ఇగో నీ క్లాసే.
ఫోర్త్.
అయ్యో ఈమె ఫోర్త్, ఆమె Fifth, Honey fourth class, ఈమె వచ్చేసి సిక్స్త్.
ఫోర్త్. Okay okay.
సో పాప సో మా వీడియోస్ డైలీ చూస్తుందంట ఇంట్లో. సో చిన్న పని మీద ఉండి కర్నూలు నుంచా నా నంద్యాల నుంచి హైదరాబాద్కి వచ్చారు.
Yeah, Nandyal.
సో మా పిల్లల్ని కలవడానికి అయితే సో మా ఇంటి దాకా వెతుక్కుంటా వెతుక్కుంటూ వచ్చారు. సో చాలా చాలా thank you అన్న.
Thank you, thank you.
Thank you మా వీడియోలు చూస్తున్నందుకు.
We are very happy to meet.
లైక్ కొట్టారు సరేనా? ఓకేనా?
Compulsory చేస్తారు.
okay friends, పాప పేరు వచ్చేసి హైవర్య అంట.
Thank you. Kaivalya,
సో చాలా కష్టపడి నడుచుకుంటూ వచ్చిర్రు. సో చాలా చాలా thank you.
Nandyal నుంచి.
So మమ్మల్ని అందరూ ఇట్లా ఆదరించాలి, ఎప్పటికీ మా వీడియో చూస్తూనే ఉండాలి, మమ్మల్ని సపోర్ట్ చేస్తూనే ఉండాలి, సరేనా? ఓకే.